అవునా, నీ కళ్ళు కావడం తీరుస్తాను చూడు. పాదాలు పడుతూ పడుతూనమ్మా అరికాల్లో ఉన్న మూడొక్క నేత్రాన్ని అలా చిరిపేశాడు గోవింద.
ఓ దేవదేవ వైకుంఠవాస, ఓ శివనారాయణ,
ఓ ఈ విష్ణు, నారకాళ్ళు పడతా పడతా నారకాల్లో ఉన్న 3 ఎకరాత్రం చితిపేశావు కాబట్టి నారకాల్లో ఎంత ఇది రక్తము కారిందో నీ చెంప అంత రక్తకల్లరి చేసేదను కాక.
అవును.
ఓయి మునీంద్ర, ఈ యొక్క బుగ్మా మునీంద్రగా పుట్టావు ఈ జన్మంలోని.
ఆ ఆ ఆ ఆ
ఈ కలియుగంలో ఆ యొక్క కళ్యాణ మోక్షములో నువ్వు గొల్లల వేదన్న కొడుకు గొల్లల గోపనగా పుడతావు. గొల్లల గోపనగా పుట్టి శేషాద్రి కొండలకు వస్తావు.
ఆహా ఆ ఆ.
అక్కడ మన ఇద్దరు పుట్టగాడు చూసుకుందాం దెబ్బకి దెబ్బ.
అయితే మన ఇద్దరు అక్కడ చూసుకోవచ్చు కొట్టుకాడ.
ఎక్కడ ఏంటది? ఎక్కడ?
కాలనీలో కొట్లే రైలు బండి ఆటోలు ఉంది ఇక్కడ.
కాదు బాబు, పుట్ట.
నాయన విష్ణుమూర్తమ్మ లక్ష్మీదేవి లేక బాధపడిపోతున్నాడట.
అలాగా.
ఏమండి తంబాల సీని గారు, భార్య లేకపోతే బాధేనా?
శ్రీ గారు బాధ మరి వండి పెట్టేవారు ఉండొద్దా?
ఒడ్డు పెట్టి దిక్కుండదే పాపం. నాయన విష్ణుమూర్తి భార్య లేక బాధపడిపోతున్నాడు.
అవును.
లక్ష్మి ఎక్కడికో వెళ్ళావమ్మా లక్ష్మి, ఎక్కడికి వెతకాలమ్మా లక్ష్మి.
ఏ బాబు ఎందుకు ఎడుతున్నావు?
ఎందుకంటే మా ఆవిడండి కనిపించలేదు.
మీ ఆవిడ దంబాల సీని గారితో మాట్లాడుతుంది.
సీని గారితో మాట్లాడుతుందా?
ఇందాక గ్యాస్ అయిపోయిందంట అడుగు.
టీ పెట్టడానికి గ్యాస్ లేదని మాట్లాడుతుంది.
అయ్య బాబు, ఈ ఇంట్లో ఎక్కడ ఎతకాలి? ఈ కాలనీలోని ఎన్ని కొబ్బరేసాలని ఎన్ని అవ్వలేదో.
ఏ మరి లైటింగ్ ఉన్న ప్రతి ఇంటికి రాగాలి వచ్చావు అక్కడికి.
అయితే మా సీని గారితో వెళ్ళిపోయిందా?
సీని గారితో మాట్లాడుతుంది బాబు.
ఓ మా ఊరు అల్లుడు గారితో వెళ్ళిపోయింది. అయితేనే సీని గారితో ఏమంటే సీని గారు మా ఆవిడ ఎక్కడున్నా సరే ఇప్పుడు అర్జెంట్గా తీసుకొచ్చండి, లేదనుకో రేపొద్దున ఈ ఎలం పొలంలో పెడతాను నేను రచ్చబండ పెట్టి పంచాయతీ కాడ మా ఆవిడ్ని మిమ్మల్ని కూర్చోబెట్టి రోజాని పిలిచి రచ్చబండ పెట్టిస్తాను.
ఏ ఏ బాబు రచ్చబండ పంచాయతీ కాడ
అప్పుడు మీకు ఉంటుంది చూడండి.
ఏంటది
డిక్కడిక్కడు
బాబు? సీని గారు చాలా మంచి అమాయకుడు బాబు.
దేవుడు రా బాబు, దేవుడే.
ఆయన అమాయకుడే, వాళ్ళ అబ్బాయి.
ఆయన.